మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చటర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేసాను సార్ హాస్పిటల్ సీజ్ సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ ఇంకొకళ్ళ వాటర్లు సార్ దీనికి హాస్పిటల్ సీజ్ చేయటం అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నారు కదా సార్ ఐదు రూపాయల సిరంజీ కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ ముగేస్తాడు మీకు కావాలో చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టి నీ హాస్పిటల్ ఆ ప్రాణాన్ని తిరిగి ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పిన భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ వాటర్ ఉండు వాటర్ బాటిల్ ఇవ్వండి ఇది గోడ్ వాటర్ ప్యాకెట్ కదయా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ చెప్తా వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వెరీ వె క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చాదస్తుమనే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలు వేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జెరాక్స్ే వాడు ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్‌టైన్‌మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఆ కంప్యూటర్స్ ఎలక్ట్రానిక్ డివైసెస్ మ్యాటర్తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటది ఏంటి చదవా క్వాలిటీ ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారీ ఏంట మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంగిరెద్దుల్లో ఎందుతున్నారు ఎవరా మీరు హోలీ పండగ చూడడానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలినరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది ఆయన ఏంటే చూడాను మొహానికి రంగు చూడు సైలెంట్ రావా ఇంటర్ రిసల్ట్స్ వచ్చారా నీ మళ్ళీ కాల్ చేస్తా ఏమైంది పేరైపోయా్రా ఇంటర్ ఫెయిల్ వాడు బుర్ర ఉందా నీకు అసలు ఎగ్జామ్లో బుర్ర కథ రాసినా పాస్ అయిపోతారు చచ్చినవాడు సచ్చినవాడు అని ఇంటర్ ఫే కొట్టా కొట్టాల కొయ్యాలా ఈడు పొద్దునే లెక్కాల నీ అమ్మా బాబు అల్లారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే సీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నులు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మనాల కోసం రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదండికి అందుకే ఫెయిల్ అయింది ఆడు నీకేంటి బాధ ఎంటర్ ఫెయిల్ అయిన నా ఫ్రెండ్ని తెలిస్తే నా ఫేస్ అలా చూపించలే ఓయ్ ఇంతకి నువ్వు పాస్ అయ్యావా హ మనకు పాస్ అవ్వడం పాస్ పోయిన తీజీ ఏ చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు ఇంటికెళ్ళేసరికి బాబుకి అర్ర రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న వస్తున్నా అమ్మ నాన్న అవును అమ్మే నాన్న మందు జస్ట్ మందు వేస్తుంది నాన్న కూర్చో అమ్మా నీ ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎత్కేసి లేదంటాడేంట్రామరు మళ్ళీ అనమాట ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడ ఉంటది రేపెల్ దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడు అని నేను తప్పడం నాన్న ఇంటర్నెట్ లో కాకపోతే ఏరే దగ్గర ఎత్తకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎత్తకాలి ఉండదా మరి ఇప్పుడు నీ మంది అయిపోయింది అనుకో దుర్గా వెంచి వెళ్తాం అక్కడ లేదనుకో ఈగిలి వెంచి దిగుతాం ఓహో ఇది అంటే అవునా మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడవు గానీ తప్పినట్టే అని చెప్పేశాడు ఓహో ఆహా అర్థమైపోయిందన్నమాట అశ్వస్ ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు రే ఇక్కడే గొడ్డ కళ్ళు మూసి తినే పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు కంగారు పడకండి అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా ఇదే అంకు అదే అదే బావాణ్ణి వదిలేసి మీరు అందరూ పాస్ అయిపోతారా రోడ్డు మీద అసలు మా జీతలు పైకి తీసుకొస్తా ఏ నన్ను పైకి తీసుకొస్తాను ఏ నిన్నెక్కడ చూసాను గొంగులే ఎక్కడ చూస్తే ఏంటి ఇంట్లో పంచాయతీ అవసరం హేయ్ క్వాలిటీ మాటలు క్వాలిటీగా రానీ తీసుకునేస్తాను ఇంత రెస్పెక్ట్ లేదు నీకు అయి బాబోయ్ నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా అమ్మాయి పోయే ఉంటే రెండా నుంచి నాస్తున్నావు పది సబ్జెక్ట్లో ఒకటి ఒకటి కూడా పెద్దని పెద్దలే ఈయనెవర్రా ఎంటర్ లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాది ఈ పోయింది తేగల కట్ట తేగల కట్ట హాబోయ్ మా బాబు కూడా పంచలేవును నీకు అలాగే ఉంటుందిరా మేము బ్లాక్ లో పెట్రోల్ అమ్మి డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు చూస్తావు కదా నీకు డైలాగులు లాగే ఉంటాయి బాబా ఎట్టాంటోడే మీకు గాని కొడుకుగా ఉంటే నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటమనేది నువ్వు నీ జుట్టు చేతిలో ఆ కట్టు అలా గడ్డి పెట్టండి బాబు ఏడుసేవలే నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకొని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వే ఇలా ఎడితే ఈడికి ఎలా ఏడుతాడు బాగా చెప్పారు చూప్ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్ లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు ఆ కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవకాని మావా పిల్ల కేక అసలు పోలికే రాలా